దయచేయు ప్రేమమయా, కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాథ. చేసిన మేలకై కోటి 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 కృతజ్ఞత. కొంచెం గట్టిగా.
ఇక్కడ ఓకే.
ఆహ్వాన కర్త
సార్.
కొంచెం, ఎందుకంటే సమయాతీతమైంది, తర్వాత చేయాలి సార్. అధిక సంఖ్యలో మహిళలు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు.
Okay sir.
20 నిమిషాల్లో ప్రోగ్రాము ముగిస్తున్నాం.
మేడం ఇక్కడ. అమలు సైడ్.
ఈరోజు
అమలు, అమలు చూడండి మేడం.
ఉపాధ్యాయ వృత్తిలో కిరణ్ గారిని వేదిక మీదకి వేదిక మీద రావాల్సింది బ్యాట్.
ప్రోగ్రాం నాకే, ఆయన కాదు.
విరమణ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ఈ సాయంకాలం వేళ నమస్సుమాంజలి తెలియజేస్తూ, కాలాతీతమైంది. ఒకటే ఒక విషయం చెప్తామన్నా, మొదట్లో మా జనార్దన్ అన్న కొంత వామపక్ష భావజాలం పట్ల ఆకర్షితులై కొంత పోరాట కార్యక్రమాలు ఉన్నప్పటికీ అనతి కాలంలోనే మన జనార్దన్ అన్న పిఆర్పి యొక్క కార్యక్రమాలు, సంఘ నాయకత్వాన్ని, పనితీరుని నిశితంగా పరిశీలించి ఒక పెద్ద స్థాయిలో నాయకునిగా కొనసాగుతున్నప్పటికీ జనార్దన్ అన్న సంఘానికి ఆకర్షితులై నేనుంటే పిఆర్టీలోనే ఉండాలి, నాలాంటి వాళ్ళ గుర్తింపు పిఆర్టీ సంఘంలోనే వస్తుంది, నా వల్ల సంఘానికి లాభం జరుగుతుంది, విద్యా వ్యవస్థ మేలు జరుగుతుంది అని చెప్పి తను స్వచ్ఛందంగా పిఆర్టీ సంఘంలో చేరడం, తను
సేవ గుర్తింపుగాను, అదేవిధంగా వారి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలు కలిగించాలని మనసారా కోరుకుంటూ, ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే వారి యొక్క ఉద్యోగ విరమణ కార్యక్రమం ఆ 4 అక్షరాల బ్యానర్ మీద జరుగుతూ ఉందంటే ఒకసారి అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత 54 సంవత్సరాల నుండి వారి ఉద్యోగ జీవితంలో అనేకమైనటువంటి సౌకర్య జీవోలు రావడం, అదేవిధంగా జీవన ప్రమాణాలు పెంపడంలో పిఆర్టీ సంఘం కృషి చేసింది కాబట్టి అందుకు కృతజ్ఞతగా వారు ఈరోజు ఆ 4 అక్షరాల పేరు మీద ఉద్యోగ విరమణ పొందడాన్ని మేము గర్వపడుతున్నాం.
He has encouraged me a lot in everything, what I do today and what I am today. And he has been a Very back pillar to everybody in our family today. So I would like to share few moments which has inspired me a lot during my
మాట్లాడేది.
As you can, I think we have all witnessed now that we have a power cut. Okay? So that these kind of situations I have faced lot many times where I had no light in my life. So that is where my father stood beside me and he used to encourage me in every step of my life to show the light of my path, and everything he has been as a back pillar of me. So our
కళ్ళ పంట ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెల ముద్దుల అన్నయ్యగా ప్రథమ సంతానోపాధ్యాయ వృత్తిపై మక్కువతో ఖమ్మం డైట్ కాలేజీ నుండి టీటీసీ, ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి కోర్సు ద్వారా బీఈడీని పూర్తి చేసిన అపర నిత్య కృషివరులు మీరే కదా. ఉన్నత చదువులతో పొంది 9 19 మండలం ఎర్రగుంటలో విజ్ఞాన కిరణ ప్రసారం ప్రారంభించిన తేజోమూర్తిని. కుతుబ్షాపురం, తక్కెళ్లపల్లి, కుంటపల్లి, కాశీగూడెం, సూర్యాతండ ప్రాథమిక పాఠశాలలో పనిచేసి ఎంతో మందికి అక్షర జ్ఞానం ప్రసాదించిన జ్ఞాన భాస్కర్లు మీరేనాయ. సమర్థులనే విజయలక్ష్మి వరించినట్టు 2/7/2013న ఎస్ఐ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం పదోన్నతులు లభించగా విద్యా అపరలేని చంద్రుల పనితి విద్యా
మేడం ఇటు చూడండి సార్. ఓకే, ఇక్కడ చూడండి sir. Sir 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 madam madam okay.